హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన హెల్దీ స్వీట్ నువ్వుల లడ్డు అండి. నువ్వుల లడ్డూని పర్ఫెక్ట్గా చేసుకుంటే చాలా టేస్ట్తో పాటు మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే రోజుకొక్క లడ్డు తిన్నారంటే చాలా మంచిదండి హెల్త్కి, బలానికి, అలాగే రక్తం పట్టడానికి, నడుం బలానికి కూడా ఈ లడ్డు చాలా మంచిది. మరి ఇలాంటి healthy లడ్డుని మీరు కూడా ట్రై చేసేయండి. ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక అరకిలో నువ్వులనైతే నేను తీసుకున్నాను. ఈ నువ్వుల్ని లో ఫ్లేమ్లోనే స్టవ్ను పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. మీరు పెద్ద బౌల్ కనుక పెడితే ఒకేసారి ఫ్రై అయిపోతాయి. చిన్నది కనుక పెడితే హాఫ్ ఫ్రై చేసుకుని హాఫ్ మళ్ళీ సెకండ్ ట్రిప్లో ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయాలండి. అసలు మనం అలా వదిలేసామంటే అవి మాడిపోతాయి. అందుకే ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డ్ కలర్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. జస్ట్ కలర్ మారితే సరిపోతుంది. ఇవి తొందరగానే ఫ్రై అయిపోతాయి, అసలు టైం తీసుకోవు. ఇవి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఇలా జస్ట్ కొంచెం లైట్ కలర్ వచ్చిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారుగా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెని పక్కకు పెట్టేయండి. స్టవ్ మీద ఉంచితే కింద మాడిపోతాయి. ఇప్పుడు మనం బెల్లం తురుముకుందాము. దీనికోసం నేను అరకిలో నువ్వులకి పావు కిలో బెల్లాన్ని అయితే తీసుకుంటున్నానండి. పావు కిలో బెల్లం అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇన్ కేస్ మీరు స్వీట్ ఎక్కువ కనుక తింటే ఒక టూ స్పూన్స్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పావు కిలో బెల్లాన్ని ఇలా తురుముకుని వేసుకుంటున్నాను. బెల్లం అంతా కూడా మనకి ఇలా తురుముకున్న తర్వాత ఈ బెల్లాన్ని ఇంకా నువ్వులను మిక్సీలో వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక పెద్ద మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. దాంట్లో నేను ఫ్రై చేసిన నువ్వుల్ని వేసుకున్నాను. అలాగే తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసుకున్నాను. నువ్వులు చల్లారిన తర్వాత వేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఆయిల్ లాగా వచ్చేస్తుంది. అందుకే చల్లారిన తర్వాత వేసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టేసి గ్రైండ్ చేసుకుందాము. ఇలా నేను కోర్స్గా గ్రైండ్ చేసుకున్నానండి. నువ్వులు ఎక్కువగా అనిపిస్తే మీకు రెండు ట్రిప్పుల కింద వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. మీరు ఇంకా మెత్తగా కావాలన్నా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నాకైతే ఇలా కోర్స్గా ఉంటేనే నచ్చుతుంది, బాగుంటుంది తినేటప్పుడు నోటికి తగులుతూ నువ్వులు. నాకు ఇక్కడ నువ్వులు బెల్లం చక్కగా మిక్స్ అయిపోయాయి. ఇన్ కేస్ మిక్స్ అవ్వకపోతే మీరు చేత్తో ఒకసారి ఇలా కలుపుకోండి. నేను ఇప్పుడు లడ్డూని ప్రిపేర్ చేసుకొని మీకు చూపిస్తాను. మరి పెద్ద సైజ్ కాకుండా చిన్న సైజ్ కాకుండా మీడియం సైజులో నేను లడ్డూని చేసుకుంటున్నాను. ఇలా చేసేటప్పుడు మీకు లడ్డు కనుక రాకపోతే కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే లడ్డు వచ్చేస్తుంది. నాకైతే లడ్డు పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీకు ఈ లడ్డులో నెయ్యి ఫ్లేవర్ కనుక నచ్చితే నెయ్యిని కూడా ఒక స్పూన్ వేసుకోండి.
అలాగే కొంచెం యాలకుల పొడి కూడా నచ్చితే వేసుకోండి. నేనైతే నెయ్యి యాలకుల పొడి ఏం వేయట్లేదు, జస్ట్ బెల్లం నువ్వులతోనే ఇలా లడ్డూలన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అంతేనండి, ఎంతో హెల్తీగా అందరికీ ఉపయోగపడే healthy నువ్వుల లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది. పిల్లలు కానీ పెద్దలు కానీ రోజుకి ఒకటి తింటే చాలు, చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. మరి ఇలాంటి హెల్తీ లడ్డుని మీరు కూడా ప్రిపేర్ చేసేయండి. ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. మరి healthy నువ్వుల లడ్డు కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో హెల్తీ డ్రై ఫ్రూట్ లడ్డు ఉందండి, దాన్ని కూడా విజిట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.